రౌడీ షీటర్లపై నిఘా పెట్టండి. కోవూరు పోలీసులను ఆదేశించిన ఎస్పీ అజిత వేజెండ్ల. రౌడీ షీటర్లపై గట్టి నిఘా పెట్టాలని కోవూరు పోలీసులకు జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల సూచించారు. గురువారం పోలీస్ స్టేషన్ను ఆమె ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పోలీస్ స్టేషన్లో ఉన్న సిబ్బంది వివరాలతో పాటు పలు రికార్డులను పరిశీలించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ పోలీస్ స్టేషన్కు విచ్చేసే ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వారి సమస్యను ఓపిగ్గా తెలుసుకుని పరిష్కరించాలని సిబ్బందికి సూచించినట్లు ఆమె తెలిపారు. ఈమె వెంట పోలీస్ అధికారులు ఉన్నారు.
ఆ.
ఇది కోవూరు మేడం, పెద్దది.
ఏదైనా ప్రోగ్రామ్ అయితే మనం ఇక్కడ కంట్రోల్ రూమ్కి పెట్టుకోవడానికి అందరి
అంటే ఇక్కడ నుంచి చూసి మనం మా- మేము జనరల్గా మేము ఇప్పుడు ఈ ట్రాఫిక్ మేనేజ్మెంట్కి మన వాళ్ళ డ్యూటీలో ఉన్న వాళ్ళకి చెప్పేదానికి, రెండోది వచ్చి క్రైమ్ జరిగినప్పుడు ప్లేబ్యాక్ చేసుకొని డిటెక్షన్ కోసం యూజ్ చేస్తాం.
డిటెక్ట్ చేయడానికి. ఎన్ని కెమెరాస్ ఫీడ్ వస్తుంది మనకి?
ఇప్పుడు సిక్స్టీ ఫోర్ ప్రజెంట్ రన్నింగ్ ఉన్నాయి మేడం. మేము ఇప్పుడు హండ్రెడ్ ప్లస్ పెట్టాము. మెయింటెనెన్స్ చేస్తా ఉన్నాం మేడం. మొన్న ఈ మధ్య వర్షాలు కొన్ని డ్యామేజ్.
మ్యాట్రిక్స్ పోయింది, మామూలు పోయింది.
మ్యాట్రిక్స్ ఇవి అసలు లేవు మేడం మా దగ్గర. అన్నీ కూడా
మా పిఆర్ఓ తెలుసు కదా, మనం
చాలా ఉంది మేడం దీంట్లో చేయడం కోసం.
ఆ.
ఇది కోవూరు మేడం, పెద్దది.
ఏదైనా ప్రోగ్రామ్ అయితే మనం ఇక్కడ కంట్రోల్ రూమ్కి పెట్టుకోవడానికి అందరి
అంటే ఇక్కడ నుంచి చూసి మనం మా- మేము జనరల్గా మేము ఇప్పుడు ఈ ట్రాఫిక్ మేనేజ్మెంట్కి మన వాళ్ళ డ్యూటీలో ఉన్న వాళ్ళకి చెప్పేదానికి, రెండోది వచ్చి క్రైమ్ జరిగినప్పుడు ప్లేబ్యాక్ చేసుకొని డిటెక్షన్ కోసం యూజ్ చేస్తాం.
డిటెక్ట్ చేయడానికి. ఎన్ని కెమెరాస్ ఫీడ్ వస్తుంది మనకి?
ఇప్పుడు సిక్స్టీ ఫోర్ ప్రజెంట్ రన్నింగ్ ఉన్నాయి మేడం. మేము ఇప్పుడు హండ్రెడ్ ప్లస్ పెట్టాము. మెయింటెనెన్స్ చేస్తా ఉన్నాం మేడం. మొన్న ఈ మధ్య వర్షాలు కొన్ని డ్యామేజ్.
మ్యాట్రిక్స్ పోయింది, మామూలు పోయింది.
మ్యాట్రిక్స్ ఇవి అసలు లేవు మేడం మా దగ్గర. అన్నీ కూడా
మా పిఆర్ఓ తెలుసు కదా, మనం.